హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, Moulya kitchen దోసకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. పప్పుని ఇట్లా వన్స్ వాష్ చేసినాక దోసకాయని పీల్ చేసుకొని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. దోసకాయ, మిర్చి, పొటాటో ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకొని ఇందాక కడిగిన కుక్కర్లో పెడుతున్నాను. ఇట్లా ఆయిల్ వేయడం వల్ల వన్ డ్రాప్ టేస్ట్ బాగుంటుంది. Turmeric, red chilli powder, salt. ఒక్కొక్కరి చెయ్యి ఒక్కొక్కలా ఉంటుంది. మా అమ్మ చేయితోటి పప్పు కర్రీ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయినాక ఇలా వస్తుంది. నేను ములక్కాయలు కూడా వేస్తున్నాను. ములక్కాయలని సపరేట్గా బాయిల్ చేశాను, ఎందుకంటే అవి దీంట్లో వేయడం వల్ల వన్ విజిల్కే మొత్తం మెత్తగా అయిపోతాయి. అందుకోసానికి నేను సపరేట్గా కుక్ చేసుకున్నాను. పోపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, గార్నిక్. కరివేపాకు మా తాతయ్య అమ్మమ్మ ఊరు నుంచి తీసుకొచ్చారు, ఇక్కడ కొనుక్కుంటామనేసి. ఎంత భద్రంగా అంటే అంత భద్రంగా కరివేపాకు ఈరోజు తీసుకొచ్చిరనే పప్పు కర్రీ వండాము. ఎండుమిర్చి, గార్నిక్, జీలకర్ర, కరివేపాకు వేయడం వల్ల ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీ. అమ్మో వేయగానే స్మెల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కొక్క ప్లేస్లో దొరకదు కదా కరివేపాకు. మన ట్రెడిషనల్ రెసిపీ కదా పప్పు కర్రీ అంటే. రోజు తినమన్నా కూడా తింటారు. ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అనగానే ముందుగా గుర్తొచ్చేది అసలు పప్పే ఫస్ట్ రెసిపీ. ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీ కదా. తినని వాళ్ళు కూడా తింటారు. చిన్నపిల్లలకు సాయంత్రం వేడి వేడి అన్నం వండి పప్పు కూర మరి చందమామ రావే అని చూపించుకుంటూ పెట్టండి, ఎంతో టేస్టీగా తింటారు అసలు ముద్దలు పెట్టుకుంటా. ఇందాక బౌల్ చేసుకున్న ములక్కాయల్ని దీంట్లో వేయాలి. కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, మీ ఇష్టం. చాలా బాగుంటుంది పప్పు కర్రీ అసలు. పూరి, చపాతీ, వేడి వేడి అన్నంలో దోసకాయ పప్పు ఈజీ బ్రీజీగా రెడీ.